ఒక ముసలివాడు జోరువానను లెక్క చేయకుండా వర్షంలోనే గొడుగు వేసుకుని పుస్తకాలు అమ్ముతున్నాడు. ఒక యువకుడు అతని దగ్గరికి వచ్చి ఈ పుస్తకం ఎంత అన్నాడు. దానికి ఆ ముసలివాడు 3000, కానీ ఈ పుస్తకం చదివే ధైర్యం నీకున్నట్లు కనపడట్లేదు, నీకు ఈ పుస్తకం అమ్మను అని అంటాడు. యువకుడు నాకు చాలా ధైర్యం ఉంది, ఆ పుస్తకం గంటలోనే చదివేస్తా అని అన్నాడు. ముసలివాడు అయితే నేను ఈ పుస్తకం ఒక షరతు మీద అమ్ముతాను, 100 రూపాయలు డిస్కౌంట్ కూడా ఇస్తాను అన్నాడు. ఆ యువకుడు ఏమిటా షరతు అని అడుగుతాడు. ముసలివాడు నువ్వు జన్మలో ఈ చివరి పేజీ చదవను అని ఒట్టు వేయాలి, ఎందుకంటే అది చదివి నువ్వు తట్టుకోలేవు, లెక్కలేనన్ని సమస్యలు వచ్చి పడతాయి, చచ్చిపోవాలనిపిస్తుంది అని చెప్తాడు. దానికి ఆ యువకుడు అలాగేనని ఒట్టు వేసి చివరి పేజీ చదవను, ఇదిగో డిస్కౌంట్ పోను 2900 రూపాయలు, పుస్తకం ఇవ్వు అని ఆ ముసలివాడి దగ్గర నుంచి తీసుకుంటాడు. ఆ పుస్తకం తీసుకున్న యువకుడు గబగబా ఇంటికి వెళ్ళి ఆ పుస్తకం మొత్తం చదివేశాడు. చివరి పేజీ చదివేసరికి ఒట్టు జ్ఞాపకం వచ్చి ఆ పేజీ తిప్పడు. ఒక వారం పోయాక కష్టం మీద ఆ పేజీని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ చివరి పేజీ చూసి మూర్ఛపోతాడు. చివరికి ఆ చివరి పేజీలో ఏముంది మీరే చూడండి. Thank you for watching.